హాయ్, హలో, నమస్తే. నేను మీ REDDY PRASAD BAHRAIN. So మన బహ్రెయిన్లో నా షాప్లో, రెడ్డి ప్రసాద్ షాప్లో నా దగ్గర 9 నుంచి 10 వేకెన్సీలు ఉన్నాయి. అవేంటో చెప్తా చూడండి. బహ్రెయిన్ లోకల్ క్యాండిడేట్స్ వద్దు, ఇండియా నుంచి కావాలి. అవేంటో చెప్తానండి. డ్రైవర్లు ఇద్దరు కావాలి. ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే, ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే ఇద్దరు డ్రైవర్లు కావాలి. ఒక ఎలక్ట్రీషియన్ కావాలి. ప్లస్ వచ్చి ఈ ముగ్గురు టైలర్స్ కావాలి, ఇద్దరు సేల్స్ లేడీస్ కావాలి, ఒక మొబైల్ రిపేర్ చేసే అతను కావాలి. ఓకేనా? సో ఇవన్నిట్లో నేను చెప్తా చూడండి. డ్రైవర్లు ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే, ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే. ఎగ్జాంపుల్, ఇక్కడ మీ అబ్బాయిలు కానీ బహ్రెయిన్లో ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, మీ కొడుకులు కానీ అన్నదమ్ములు కానీ ఎవరన్నా ఉంటే చెప్పండి. ఒకవేళ వాళ్ళకి డ్రైవింగ్ రాకపోయినా సరే, అస్సలు ఏం రాకపోయినా సరే నేను నేర్పిస్తా, నేను ట్రైనింగ్ ఇస్తా, నేను లైసెన్స్ చేపిస్తా, నేను వీసా ఇస్తా, మొత్తం నేను చూసుకుంటా, నేను చేస్తా. Okay, even Qatar, Kuwait, Oman, Saudi ఎక్కడ చేసిన వాళ్ళు ఉన్నా సరే నేను మాట్లాడుకొని నేను వీసా ఇస్తాను. అది ఎక్స్పీరియన్స్ ఉన్నా కావాలి, ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే కావాలి. ఎలక్ట్రీషియన్, నాకు ఫుల్ ఎలక్ట్రీషియన్ అవసరం లేదు, నాకు బిల్డింగ్లు ఫ్లాట్స్ ఉన్నాయి, సో రెంట్కి ఇస్తాం. సో అవి ఎప్పుడన్నా స్విచ్ బోర్డులు ప్లస్ లైట్లు ఏమన్నా బోర్డులు అవి ఇవి పోతే కాలిపోతే అవి చేంజ్ చేయాలా. ఓకే, వర్క్ వస్తే వస్తా అని చెప్పండి, లేదంటే లేదు. ఓకే, అతనికి నేను డ్రైవింగ్, ఎలక్ట్రీషియన్కి డ్రైవింగ్ నేర్పిస్తా, షాప్లో పెట్టుకుంటా. ఏదైనా డెలివరీలు ఉంటే డెలివరీ పోతాడు, వస్తూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు. ఓకే, సేల్స్ లేడీస్ ఇద్దరు కావాలా ఇంటి దగ్గర నుంచి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇంటి దగ్గర 5,000కు 7,000కు పని చేస్తూ ఉంటారు పాపం. ఓకే, సో అటువంటి వాళ్ళు ఏమీ తెలియకుండా ఉంటారు. వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే నేను వీసా ఇస్తాను ఫ్రీగా. ఓకే, ఎగ్జాంపుల్ వాళ్ళు 5,000కు 7,000కు ఇంటికాడ పని చేస్తారు. ఓకేనా? సో వాళ్ళకి నేను 20,000 శాలరీ ఇస్తా, రూముకు డబ్బులు ఇస్తా, ఫుడ్ ప్రొవైడ్ చేస్తా, రూమ్ ప్రొవైడ్ చేస్తా, ఫుడ్కి కూడా డబ్బులు ఇస్తా నేను ఇంతని. అది విషయం. ఎవరైనా ఉంటే చెప్పండి. తర్వాత వచ్చి టైలర్స్, లేడీస్ అయినా బాయ్స్ అయినా సరే నాకు టైలర్లు కావాలి. ఈవెన్ మన ఇంటి దగ్గర Punjabi dress, blouse stitching, Punjabi dress stitching, తర్వాత వచ్చి ఇవి చిన్న చిన్న ఆల్టరేషన్లు అవి ఉంటాయి కదా, ఫ్రాక్స్, ఈ మూడు వస్తే చాలు. Frock stitching, blouse stitching, Punjabi dress. తర్వాత ఇక్కడ ఒక 10-15 రోజులు మనకు ట్రైనింగ్ ఇస్తాం. ఇక్కడ సేమ్ అబ్బాయాలు ఇవి ఇవి ఏముంటాయో జలేబియాలు అంటాం కదా, అరబీ వాళ్ళకి చాలా సింపుల్, మన దానికంటే ఇంకా సింపుల్. అవి చూసి నేర్పిస్తాం మేము కావాలంటే. మన వాళ్ళు ఏంటంటే 18 గంటలు ఎండలేక వస్తారు. వాళ్ళకి టాలెంట్ ఉంటుంది పాపం, స్టిచ్చింగ్ వచ్చేది వచ్చు, కుట్టడం వచ్చు, అన్నీ వచ్చు, టాలెంట్ ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఏ దారి లేక, అంటే ఛాన్స్ లేక ఏమో తెలియదు కానీ పాపం ఎండలు వస్తారు. 18 గంటలు గొడ్డు కష్టం. వచ్చే ఏజెంట్ ఏం చేస్తాడంటే ఇల్లీగల్ ఏజెంట్ అమ్మి పడేస్తాడు 2 లక్షలకి, 2 లక్షలకి అమ్మి పడేస్తాడు. ఓకే, నరకం 2 సంవత్సరాలు. సో అటువంటి వాళ్ళకి నేనేం సలహా ఇస్తున్నానంటే, మన తెలుగోళ్ళము షాపులో హ్యాపీగా ఏసీ ఉంటుంది, ఎండాకాలం ఏసీ ఉంటుంది. మీకు ఎప్పుడైనా సరే లోపల 12 గంటలు, అది కూడా మార్నింగ్ 9 తెరుస్తాం, మధ్యాహ్నం 2 క్లోజ్, 2 గంటలు రెస్ట్, మధ్యాహ్నం 4కు వస్తాం మళ్ళీ. ఓకే, 2 నుంచి 4 క్లోజు, 4 నుంచి మళ్ళీ 10, 10:30 దాకా షాప్ ఉంటుంది, తర్వాత క్లోజు. ఓకే, నెలకు 2 సెలవులు ఇస్తా, 12 గంటలు డ్యూటీ. ఓకేనా? నెలకు 2 సెలవులు ఇస్తా, వీసా నేనే ఇస్తా, రూమ్ నేనే ఇస్తా. ఏమే మీకు ఫుడ్ కావాలన్నా నేను మాట్లాడి మీకు ప్రొవైడ్ చేస్తా, డబ్బులు ఇస్తా. ఇది నేను చెప్పడం, ఓకేనా? అది నేనేమంటున్నానంటే మన వాళ్ళకి టాలెంట్ ఉన్నా కూడా కొందరు ఇండల్లో పోయి స్టక్ అయిపోతున్నారు. సో మీకు స్టిచ్చింగ్ వస్తే మీకు ఇంటి దగ్గర స్టిచ్చింగ్ వచ్చినా చాలు, మేము ట్రైనింగ్ ఇచ్చి మేము నేర్పించుకుంటాం. ఓకేనా? ఎవరైనా ఉంటే మన వాళ్ళకి తెలియజేయండి. ఇంకొకటి వచ్చి మొబైల్ రిపేర్ టెక్నీషియన్ కావాలి నాకు, 100% మొబైల్ రిపేర్ వచ్చే అతను కావాలి. డిస్ప్లే చేంజ్ చేయడానికి, మైక్ పోతే చేంజ్ చేయడానికి, ఛార్జర్ పిన్లు పోతే చేంజ్ చేయడానికి, ఇవన్నీ ఇంకా రిపేర్ అతనికి తెలుసు అన్ని. అటువంటి వర్క్ వస్తే వస్తే అని చెప్పండి దయచేసి, లేదంటే లేదని చెప్పండి. ఎందుకంటున్నానంటే ఈ మాట, 3 నెలల కిందట నేను 6,500 అంటే దగ్గర దగ్గర 14 లక్షల నుంచి 15 లక్షలు నష్టపోయినా, మోసపోయినా. ఓకేనా? ఒక పనికి మాలిన ఎదవని తీసుకొచ్చి ఇండియా నుంచి ఇక్కడికి అంత మైనస్ 100% నాకు వంటలు వచ్చాయని చెప్పాడు. సో నమ్మేసినాం మనం, ఏంటంటే నమ్మేసినాం ఆన్లైన్లో. ఇక్కడ ఒక అతని ద్వారా రికమెండేషన్ ఉంటే ఇంటికాడ నుంచి హోటల్ దగ్గర రెస్టారెంట్ కాడికి పోయి, అతను ఏంటంటే దినాలకు తద్దినాలకు పెళ్ళిళ్ళకు పేరెంటాలకు చేసుకునే అతను. ఆ మాట చెప్పలా మనకి, నేను రెస్టారెంట్లో చేస్తున్నా అన్నా, అది చేస్తున్నా అన్నా, ఇది చేస్తున్నా అన్నా, చించేస్తా అన్నా, అది ఇది చెప్పాడు. సరేలే మన కుకింగ్ మాస్టర్ అవసరము, మా మనిషి అవసరం అని చెప్పేసి పోయాడు. వీడియో కాల్ చేసినాడు, అది ఇది చూపించాడు. కానీ అతను వర్క్ అక్కడ కాదు, తర్వాత అర్థమైంది. సరేలే అని చెప్పి వచ్చి అంటున్నాడు కదా, మనకెందుకు చెప్తాలే ఇలాంటి వాడు మోసం అని చెప్పి, తెలుగువాడు అని చెప్పేసి తెప్పించిన. వచ్చినాక 100% అయినా కూడా 30% కూడా పనికిరాల, 30% కూడా వేస్ట్. వేస్ట్ అంటే వేస్ట్. స్నాక్స్ చేయడం రాదు, పూరి చేయడం రాదు, ఏమే ఒక్క బిర్యానీ అటు ఇటుగా చేస్తాడు, ఈ మిగతా ఏ కర్రీలు చికెన్ కర్రీ చేయడు. సో నేను చెప్తున్నా ఎక్స్పీరియన్స్ నాకు జరిగింది. అనవసరంగా 6,500 కేవలం 1 ఇయర్ మెయింటైన్ చేసిన, 1 ఇయర్ రెస్టారెంట్ ఎటువంటి ఇబ్బంది లేకుండా మెయింటైన్ చేసుకుంటూ పోతున్నా. ఓకే, నలుగురిని పెట్టుకొని ఏమే వాడి వలన కేవలం నేను 6,500 దినాలు పోగొట్టుకున్నా. ఫుల్ బీపీ, నిద్ర లేస్తే తాగుడు, నైట్ నైట్ నిద్రపోయేటప్పుడు తాగుడే తాగుడు తాగుడు తాగుడు. మనిషి జబ్బు వచ్చినాడన్నా మేలే అనుకో, రోజు డైలీ తాగుడా. నువ్వు తాగు, నీకు అలవాటు ఉంటే ఎవడు వద్దనలా. దానికి ఒక సమయం, సందర్భం, వారానికి 2 సార్లు అది ఇది ఏదో ఒకటి ఉంటాయి. అది కూడా నేనే తెప్పించిన. అన్నా నాకు నిద్ర రాదన్నా, నాకు తాగుడు లేకపోతే నిద్ర రాదన్నా అంటే, ఇదేందిరా బాబు, ఇదేం మైండ్ సెట్ రా అనుకో అని చెప్పేసి నేనే ప్రొవైడ్ చేసిన ఫ్రీగా. అయినా కూడా మనిషి మారలా. పడుకుంటే లేడు. మెయిన్ కుకింగ్ మాస్టర్ వలన ఆధారపడి ఉంటుంది ఏ రెస్టారెంట్ అయినా. అటువంటి వాడే బేవర్స్ అయితే స్మాష్. సో నేను నష్టపోయినా కాబట్టి నేను చెప్తున్నా.
నేను ఎత్తుకున్నా, పక్కకు పెట్టేసిన. నేను వాడి వల్లనే, ఇంకే కారణం లేదు. వాడి వల్లనే, వాడి హెడ్ఏక్ వల్లనే. ఒకరోజు వస్తాడు, ఒకరోజు రాడు. కస్టమర్ల చేత మనము మా అడిగించుకోవాలా, వాళ్ళు ఆర్డర్లు పెడతారు, ఇవన్నీ డిసప్పాయింటెడ్. సో నేను కూడా ఫుల్గా బీపీ డిసప్పాయింట్ అయిపోయి పోయి చేలు దెంగే అని చెప్పేసి ఆమెను క్లోజ్ చేసిన వాడి వల్ల. ఓకే, సో మీకు ఏదైనా సరే దయచేసి వర్క్ వస్తే వస్తా అని చెప్పండి, లేదంటే లేదు, నేను నేర్పించుకుంటా. మీకు డ్రైవర్ రాకపోయినా సరే మీ వాళ్ళు ఎవరైనా చిన్న పిల్లలు 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల పైన వరకు ఇబ్బందే లేదు బహ్రెయిన్లో వీసాలు. ఓకేనా? మీకు 18 సంవత్సరాల వయసు, లేడీస్ అయినా బాయ్స్ అయినా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా 18 సంవత్సరాలు పడినాయా కలాస్ పాస్పోర్ట్. మీకు ఇక్కడ 60 వయసుతో ఇబ్బంది లేదు ఇక్కడ. ఓకే, ఎవరైనా ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, కాల్ వద్దు మెసేజ్ చేయండి దయచేసి. నా నెంబర్ ఎలా చెప్తున్నా చూడండి, +97333101397, ఇది నా నెంబర్. వాట్సాప్లో ఏదో ఒక పేరు మీరు సేవ్ చేసుకోండి, బహ్రెయిన్ మెసేజ్ పెట్టండి నాకు, మీ బయోడేటా పాస్పోర్ట్ డీటెయిల్స్ ఏదైనా పెట్టండి, నేను రిప్లై ఇస్తాను మీకు. ఓకే, మళ్ళీ చెప్తున్నా, ఎట్లా కొట్టాలంటే ఫస్ట్ +97333101397, ఇది నా నెంబర్. నా దాంట్లో మెసేజ్ పెట్టండి, డీటెయిల్స్ పెట్టండి, నేను ఆన్సర్ ఇస్తా, మీకు కాల్ చేస్తా, మాట్లాడదాం. Okay, thank you so much. నేను మీ REDDY PRASAD, BAHRAIN.